నిర్గమకాండం మొదటి అధ్యాయము 11వ వచనం. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు. సో ఇక్కడ మనం చూసేటువంటి దాడి ఏంటంటే శ్రమ. శ్రమ అనేటువంటిది ఒక దాడి. శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమించాడు. అంటే శ్రమ పెట్టేవాడికి శ్రమలు పెట్టాలని ఎవరున్నారంటే పైన అధికారి అంట. ఎఫెసీలో ఉంటది 6వ అధ్యాయంలో, మన పోరాటము దురాత్మల సమూహము, లోక సంబంధమైన లోకనాథులతోటి అధికారం. సో ఇక్కడ అధికారి ప్రత్యేకంగా శ్రమ పడ్డానికి ఇక్కడ వీళ్ళెవరు? వారసులు, విశ్వాసులు, దేవుని నమ్మినటువంటి వారు. They are believers, they are called by God for a purpose. Abraham యొక్క సంతానం. దేవుడు అబ్రహాముకి వాగ్దానం ఇస్తాడు, నీ సంతానము ఈ దేశాలను ఏం చేస్తుందంట? స్వతంత్రించుకుంటుంది అని దేవుడు అబ్రహాముకి ఒక వాగ్దానం ఇస్తాడు. ఇక్కడ చూస్తే every promise has an attack and an attack has a purpose. ప్రతి వాగ్దానానికి ఒక శ్రమ ఉంటుంది. ఒకవేళ ఈ వాగ్దానము నీకు నిరీక్షణ ఇవ్వలేదనుకోండి, ఒకవేళ ఈ శ్రమలో నీకు దేవునితో సహవాసము లేదనుకోండి, నీకు కష్టాలు ఎక్కువైందనుకోండి, సైతాను చెప్తాడు, బైబిల్ చదవక, ప్రార్థించక, దేవుని మందిరాన్ని రాక, ఈ దేవుడు ఏం చేయలేదు వెళ్ళిపో అని చెప్తాడు. No, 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 your attack has a purpose.